రోజు 6 గంటలకు లేస్తాను. ఇవాళ ఒక 10 మినిట్స్ ముందే మేలుక ఉందనమాట. ఇంకా నైటే కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి పని ఏం లేదు. ఇంకా కడిగినవన్నీ ఎక్కడెక్కడ సెట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా కావాల్సిన నీళ్ళు బిందెలు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే రైస్ అయితే కడిగేసి పక్కన పెట్టుకుంటాను, రైస్ నానితే బాగా అవుతుంది అనేసి. ఆ తర్వాత వచ్చేసి ఇవాళ టమాటా పప్పు కొంచెం ఎక్కువనే చేద్దాం అనుకుంటున్నాను. అమ్మ వాళ్ళ హాస్పిటల్కి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తీసుకెళ్తారనేసి కొంచెం రైస్ కొంచెం పప్పు ఎక్కువనే చేశాను అనమాట. అందుకే కొంచెం ఒక 10 మినిట్స్ ముందు లేసాను. ఇంకైతే ఫస్ట్ అయితే పాలైతే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకొక సైడ్ అయితే పప్పు అయితే ఉడికించి పెడదామనేసి పప్పులో టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ వేసి పెట్టేశాను అనమాట. ఎండుమిర్చి ఎండు కారం వేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది, తాలింపు అయితే పెట్టాను. ఇంకా చట్నీకి అయితే పల్లీలు అవన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇవాళ టిఫిన్కి వచ్చేసి పొంగనాలు అయితే వేస్తాను అనమాట. పొంగనాలు కంపల్సరీ క్యారెట్ వేస్తాను, టేస్ట్ బాగా వస్తాయి అనమాట. ఉల్లిపాయలు కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసేసి ఇట్లా పొంగనాలు అయితే వేస్తాను, చాలా బాగా వస్తాయి. ఇంకా చట్నీ పట్టేసి పొంగనాలు అయితే రెడీ.